మనం మాట్లాడుకోవాలి. ఇక్కడ సోదరులు ఉన్నారు కాబట్టి వారి విషయాన్ని ఇప్పుడు నేను ప్రస్తావిస్తాను. తర్వాత మన ఇంటి విషయం మనం మాట్లాడుకుందాం.
మేడం రండి. గండా సార్ వంట వడ్డించడం జరుగుతుంది. రిటైర్డ్ అయిన టీచర్ చాలా కలర్ కలర్ తాకుతున్నారు మామా. నీ బెళ్ళగిద్రే.
నమస్తే. ఈరోజు కార్తీక వనభోజనము ఆదోని రజక పట్టణ సోదరుల ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేసుకున్నాము. ఈ వనభోజన కార్యక్రమానికి ఆదోని పట్టణం నుండి దాదాపుగా ఒక 700 నుండి 800 మంది రజక సోదరులు హాజరయ్యారు. చాలా సంతోషంగా ఉంది. ఈ వనభోజన కార్యక్రమంలో మాలో ఐక్యతను పెంచే విధంగా ఉంది. సో చాలా సంతోషంగా పెద్దలందరూ సహకరించారు. ఆదోని పట్టణ కమిటీ ఏదైతే ఉందో రజక సోదరులు వాళ్ళందరూ కూడా ఏక నిర్ణయంతో ఒక 2-3 రోజుల ముందే అనుకొని ఈ ప్రోగ్రాం చేశారు. చాలా గ్రాండ్గా సక్సెస్ చేశారని అనుకుంటున్నాము. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు రాంజల దోబీఘాటుకు ఒక చరిత్ర ఉంది. ఈ చరిత్రలో చాలా వరకు పోరాడి పోరాడి అలసిపోయి చివరికి మాకు ఒక 5 ఎకరాల స్థలాన్ని మాత్రమే మేము మిగిలించుకోగలిగాము. ఈ 5 ఎకరాల స్థలంలోన మా రజకులకు ఉండే ఏకైక ఆస్తి అనుకోవాలి. ఎందుకంటే రజక సోదరులందరూ ఆధారపడి రజక దోబీఘాట్ను ఇక్కడ మా స్వయం కృతితో, అంటే ఇక్కడ ఎవరిది కూడా సపోర్ట్ లేకుండా కేవలం మా రజక సోదరులు ప్రతి ఇంటికి తన బాధ్యతగా కొంత అమౌంట్ను వేసుకొని ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్ కట్టుకున్నాము. అలాగే మనకు దోబీఘాట్లు రిపేర్స్ కూడా మేమే చేసుకుంటున్నాము. అలాగే ఇక ముందు పెద్దలు కూడా మాకు సహకరిస్తారని ఒక ఆలోచనతోటి మాకు ఇక్కడ మా కుల గురువు ఏదైతే ఉన్నారో మడివాల మాచిదేవ గుడి యొక్క విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠింపజేసి టీటీడీ వాళ్ళ సహాయం కోరాము. వాళ్ళు సమ్మతించారు. దాదాపుగా 10 సెంట్ల స్థలంలోని మడివాల మాచిదేవ గుడిని మాకు శాంక్షన్ చేసే దిశలోన ఫైల్ మూవ్ అవుతా ఉంది. దానికి ఒక గుడి కమిటీ మెంబర్స్ని కూడా వేసుకున్నాము, 11 మందితో కూడుకున్నది. అలాగే తొందరలోన మనకు RajakaCorporation నుండి ఒక మెకనైజ్డ్ దోబిఘాట్ ఇక్కడికి తీసుకురావాలి అని ఒక ఆలోచన ఉంది. ఆ ఆలోచన దిశగా మేము పయనిస్తున్నాము. అందుకు మా బీసీ మినిస్టర్ గారు సవితా మేడం గారు కూడా మాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అలాగే మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అలాగే మా జీఎం గారు కూడా నెక్స్ట్ P4 కింద పబ్లిక్ అండ్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద మెకనైజ్డ్ దోబిఘాటు ఆదోని దోబిఘాట్లోన రాంజల దోబిఘాట్లోన ఏర్పాటు చేసే దిశగా కొంచెం ఫైల్ మూవ్ అవుతుంది. ఇందుకు అందరూ సహకరిస్తారని ఆశిస్తూ ఈ సంతోషాన్ని మీ అందరితోటి పంచుకుంటున్నందుకు సోదరులందరికీ మరొక్కసారి విలేకరులందరికీ కూడా మన RajakaCorporation నుండి అలాగే రజక సోదరుల నుండి శుభాభివందనాలు.
జై రజక.
గతంలోనే కమ్యూనిటీ హాల్కి నిర్మాణానికి ప్రభుత్వం చేసిన
మారినాయి, ఎన్నికల కోడ్ వచ్చింది. ఎన్నికల కోడ్ వచ్చినప్పుడు ఆ ఫైల్ అక్కడికే స్టాప్ అయిపోయింది. కాబట్టి ఏదైతే అప్పుడు మాకు కొంచెం కాంపౌండ్ వాళ్ళకు ప్రజాప్రతినిధులు సహాయం చేసిన మాట నిజమే. మాకు అప్పుడున్నప్పుడు దాదాపు ఒక 5 lakhs వరకు వచ్చింది. సో దాంతో కొంతవరకు కాంపౌండ్ వాళ్ళు కట్టించుకున్నాము. తర్వాత మాకు ఇప్పుడు కొంతవరకే ఉంది. దీనివల్ల ఏమవుతుందంటే మిగిలిన పార్టు కంప్లీట్ కాలేదు కాబట్టి మాకు ఇక్కడ ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి రజక సోదరులకు చాలా ఇబ్బందిగా ఉంది. అందుకనే మేమంతా మళ్ళీ ప్రజాప్రతినిధులకు ఒక రిప్రజెంటేషన్ ఇస్తాము. అవకాశం ఉంటే మాకు చేయమని అడుగుతాము. లేని పక్షంలో కూడా మేము కూడా P4 కింద ఎవరినైనా స్పాన్సర్ని వెతుక్కొని ఆ పని కంప్లీట్ చేసుకోవాలన్న ఆలోచనలో కూడా ఉన్నాము. మొట్టమొదటిగా మనకు చదువు కావాలి. విద్యతోటే అన్ని సాధ్యము. విద్య ఉంటే మనకు మెకనైజ్డ్ దోబిఘాట్ని ఎలా మేనేజ్ చేయాలో కూడా మనకు తెలుస్తుంది. చదువు లేకపోతే పాత పద్ధతిలోనే అంటే ఒక 100 మంది 24 అవర్స్ చేసే పని ఒక మెకనైజ్డ్ దోబిఘాటు ఇద్దరితోటి గంట లోపల చేసేస్తుంది. సో మారుతున్న జనరేషన్ బట్టి మనం స్మార్ట్ వర్క్ చేయాలి. ఫైనాన్షియల్ గ్రోత్ రావాలి అని అంటే వర్క్ ఫాస్ట్ ఉండాలి. ప్లస్ మనకు ఒక పనితనంలోనో మెలకువలు నేర్చుకోవాలి అని అంటే కొంచెం చదువు అవసరము. విద్యలో విజయం సాధించే దిశగా రజక సోదరులందరినీ ప్రోత్సహించాలి, ప్రోత్సహిస్తున్నాము. ఎక్కువగా డ్రాప్డ్ స్టూడెంట్స్ పైన కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళను మళ్ళీ స్కూల్లో జాయిన్ చేయడము, అలాగే ఎవరైనా డ్రాప్డ్ స్టూడెంట్స్ ఉన్నారంటే కాలేజెస్లో జాయిన్ చేయడం, ఫైనాన్షియల్ స్కార్సిటీ ఏదన్నా ఉంది అని అంటే వాళ్ళకు ఫీజెస్ కట్టడము, ఎవ్రీ ఇయర్ వాళ్ళకు ప్రోత్సాహకంగా ఆదోనే కాదు ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందరూ కూడా వీళ్ళని ప్రోత్సహిస్తూ కొంతవరకు వాళ్ళకు ఫైనాన్షియల్గా సపోర్ట్గా ఉంటున్నారు.
కులాల్లో ఉండి కుల పోస్టులు.
కులంలో పుట్టినప్పుడు కులానికి చేయకపోతే వాడు కుల సంఘ నాయకుడే కాడు. కులంలో పుట్టిన తర్వాత కులంలో మనకు ఒక రిప్రజెంటేటివ్గా మనల్ని పెట్టిన తర్వాత మనం ఏం చేయగలము కులానికన్నా ఆలోచించాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న 23 లక్షల రజక జనాభా ఏదైతే ఉందో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని మనం ప్రణాళిక సిద్ధం చేయాలి. ఎక్కడైతే మనకు పొటెన్షియల్ ఉందో జిల్లా హెడ్ క్వార్టర్లోన మెడికల్ కాలేజెస్ ఎక్కడ, హాస్పిటల్స్ ఎక్కడైతే ఉన్నాయో, మ్యాన్ పవర్ ఎక్కడైతే ఉందో అక్కడంతా మెకనైజ్డ్ DobhiGhats పెడుతూ, ఎక్కడైతే మనకు ఒక చిన్న ఇక్కడ మైనస్ కూడా కనిపిస్తుంది, విలేజెస్ నుండి మైగ్రేట్ అవుతున్నారు పట్టణాలకు. ఎక్కడికి? వాచ్మెన్స్గా. వాళ్ళు వాచ్మెన్గా పనిచేస్తున్నారు, వాళ్ళ భార్యలు సర్వెంట్స్గా పనిచేస్తున్నారు. వాళ్ళ పిల్లలు ఏమవుతున్నారంటే 12 ఏళ్లకు వాళ్ళకు సెక్యూరిటీ లేదు ఆడపిల్లలకు. 12 ఏళ్లకు 13 ఏళ్లకు పెళ్లి చేస్తున్నారు. ఎందుకమ్మా చిన్న వయసులో పెళ్లి చేశారంటే మాకు ప్రొటెక్షన్ లేదు, మీరు ఇస్తారా ప్రొటెక్షన్ అని అడుగుతారు. ఇది కరెక్టే. అలాంటప్పుడు ఏ గ్రామం నుండి అయితే వాడు మైగ్రేట్ అయ్యి వెళ్ళాడో వాళ్ళకు ఆ గ్రామంలోనే మనము ఇన్కమ్ సోర్స్ చూపించగలిగితే మైగ్రేట్ కాడు. సో మనం ఆ గ్రామాన్ని ఏదైతే ఒక 50 కుటుంబాలకు ఏం లేదు, వాడికి దోబీఘాట్ లేదు అని అంటే అక్కడ వాటర్ ఫెసిలిటీ ఒక బోర్ వేయించాలి, లేదు ఒక షెల్టర్ వేయించాలి, లేదు ఒక స్థలం లేదు అని అంటే ఆ కమ్యూనిటీకి ఒక స్థలం ఇవ్వడానికి ప్రజాప్రతినిధులు ముందుకు వస్తున్నారు. P4 కింద మేము పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద మనం దాన్ని ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నాము. సో దాంట్లో మా కార్పొరేషను మొదటి స్థానంలో ఉంటుంది అనుకుంటున్నాను. దాని నుండి గ్రామాలలో మైగ్రేట్ ఏదైతే మైగ్రేషన్ పట్టణాలకు వెళ్ళి వలస వెళ్తున్నారో ఆ పర్సంటేజ్ మనం ఆపగలిగితే ఆటోమేటిక్గా వీళ్ళకి కొంచెం గ్రోత్ వస్తుందని అనుకుంటున్నాను.
వ్యక్తిగతంగా రాజకీయంగా మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నాము. మేము రజక సంఘంకి న్యాయం చేస్తాము. ఇప్పుడు ఏది పదవి చెప్పారు మేడం మాకు పదవి ఇచ్చినారు, దానికి కూడా న్యాయం చేస్తాము. రజకుల కోసం అన్ని పని చేసి ఇక్కడ ఉన్న కమిటీ వాళ్ళకి మేము ఇక్కడ దోబిఘాటి కానీ అన్ని వర్క్ చేసి వాళ్ళకందరూ రజకులకి అంతా ఏం కావాలో అభివృద్ధి చేసి పనులు చేస్తాము.